తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ 16వ భాగం, రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి 16వ భాగంలోకి వెళ్దామా? నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. అతనేమిటి, నీ భర్త ఏమిటి? అతనికి నీకు కొంచెమైనా మ్యాచ్ అయిందా? అతని పక్కన నువ్వు నిలబెడితే భార్యాభర్తలన్న ఫీలింగే రాలేదు. అయినా నిన్ను కాదులే, ముందు మీ నాన్నగారిని అనాలి అంది. అద్భుత మాట్లాడకుండా ఉద్వేగ కళ్ళల్లోకి చూడసాగింది. నువ్వు అలా చూస్తే నేనేమన్నా భయపడతాననుకుంటున్నావా? అరే, నేను ఒక్క క్షణం కూడా అతని దగ్గర నిలబడలేకపోయాను, అతని వైపు చూడలేకపోయాను. జీవితాంతం ఎలా ఉంటావే? మరీ అంత నలుప? నీకు పిల్లలు పుట్టినా అలాంటి వాళ్లే పుడతారు. అసలు మీ నాన్నగారు ఇతని దగ్గర ఉండే డబ్బు చూసే ఇతనికి నిన్నిచ్చి పెళ్లి చేసుంటారు. లేకుంటే ఇతనికి ఎవరిస్తారు పిల్లని? నువ్వు మోసపోయావు అద్భుత. మీ నాన్నగారి చేతిలో పూర్తిగా మోసపోయావు. నీకు ఇన్ని రోజులు నోరు లేదనుకున్నానే గాని మరీ ఇంత లేదనుకోలేదు అంది. ఆవేశపడకుద్వేగ, కూల్ కూల్ అంది అద్భుత. ఏమిటే కూల్? నాకెంత బాధగా ఉందో తెలుసా? నా జీవితమే అలా ఉందనుకుంటే నీ జీవితం కూడా ఇలా ఉందేమే అంది ఉద్వేగ బాధగా. నా జీవితానికి ఏమైంది? నేను బాగానే ఉన్నానుగా. అందంగా ఉండటమే జీవితమా? జీవితంలో అందంతో సంబంధం లేకుండా ఇంకేం ఉండదా? అందంతో ఎన్ని రోజులు జీవిస్తాం? అసలు అందం వల్ల ఏమొస్తుంది? ఇక్కడ ఈ ఏరియాలో కానీ ఆఫీస్లో కానీ అభినవ్కున్నంత గౌరవం ఎవరికీ లేదు. అభినవ్ దగ్గర ఎందరో ఉద్యోగాలు చేస్తున్నారు, ఎందరికో ఆయన జీవితాన్ని ఇస్తున్నారు. ఇంకెప్పుడు అందం గురించి మాట్లాడకు అంది అద్భుత. ఎంతైనా నీకు డబ్బు పిచ్చి పట్టింది లేవే. నిన్ను మీ నాన్నగారు అలా మౌళ్ళు చేసి పెట్టారు, అది నీ తప్పు కాదు అంది ఉద్వేగ. మా నాన్నగారిని నువ్వేమి అనకు ఉద్వేగ, వినాలంటేనే బాధగా ఉంది. అసలు అభినవ్కు నన్నిచ్చి పెళ్లి చేయటానికి మా నాన్నగారు ఎన్నో ప్రయత్నాలు చేయవలసి వచ్చింది. ఎందరో తండ్రులు వాళ్ళ అమ్మాయిలను అభినవ్కి ఇవ్వడానికి పోటీలు పడి వచ్చారు. మా పెళ్ళయ్యాక కూడా చాలామంది నన్ను చూసి అదృష్టవంతురాలు అనుకున్నారు. నువ్వెందుకు ఇలా అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అంది. అలా అన్నారా అభినవ్ని చూసి? వాళ్ళు వట్టి టేస్ట్లెస్ ఫెలోస్లా ఉన్నారే, నువ్వు అవన్నీ నమ్మకు అంది ఉద్వేగ. నమ్మక ఏం చేయమంటావు? అభినవ్ను వద్దనుకోమంటావా అంది. ఈ మాటలు ఇప్పుడు కాదు, పెళ్ళికి ముందు అనాలి. అప్పుడు నువ్వు నాతో గొడవ పెట్టుకుని కనీసం పెళ్ళికి కూడా పిలవలేదు. యుఎస్ఏ సంబంధం అంటూ అందరూ ఎంత గొప్పగా చెప్పుకున్నారో అంది ఉద్వేగ. సర్లే, ఇక ఈ టాపిక్ని వదిలేవే. నేను సాటిస్ఫాక్షన్తో ఉన్నప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం ఏం బాగాలేదు అంది అద్భుత. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరూ వినలేదనుకున్నారో కానీ మధుమతమ్మ అక్కడే ఉండి విన్నది.
ఏమిటో మాట్లాడుకుంటున్నారు అంటూ ఏమీ విననట్టే వాళ్ళ దగ్గరికి వచ్చింది. అద్భుత కంగారు పడి ఏం లేదు అత్తయ్య అంది. ఉద్వేగ ఏమాత్రం కంగారు పడలేదు, కదలకుండా అక్కడే నిలబడింది. ఏం లేకుంటే నువ్వెందుకంత కంగారు పడుతున్నావు అద్భుత అంది మధుమతత్త కాస్త గంభీరంగా మధుమతమ్మ. ఉద్వేగ వెంటనే అదేం కంగారు పడట్లేదండి, మీకు అలా అనిపిస్తుంది అంతే అంది. ఆమె ఉద్వేగ వైపు చూసి ఎవరి అమ్మాయి అద్భుత అని అడిగింది. నా స్నేహితురాలు అత్తయ్య, పేరు ఉద్వేగ. ఇంట్లో ఏవో ప్రాబ్లమ్స్ ఉండి నా దగ్గరికి వచ్చింది. అవి సాల్వ్ కాగానే వెళ్ళిపోతుంది. అసలు ఇప్పుడే వెళ్ళిపోతానంటోంది, నేనే ఉండమంటున్నాను అంది అద్భుత. మధుమతమ్మ వెళ్తానంటే వెళ్ళని అద్భుత, బలవంతం చేయకు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలాంటివో వాళ్ళకి తెలియవా? ఎవరి తలనొప్పులు వాళ్ళకుంటాయి అంది ఉద్వేగ వైపు చూస్తూ. సరే అత్తయ్య, 4 రోజులయ్యాక నేనే సర్ది చెప్పి వాళ్ళ ఇంటికి పంపిస్తాను అంది. మధుమతమ్మకు ఆ మాటలు నచ్చక తన గదిలోకి వెళ్ళి తలుపు పెట్టుకుంది. ఇక మధుమతమ్మ గదిలోకి వెళ్ళగానే ఒక్క నిమిషం ఉద్వేగ, నేను ఇప్పుడే వస్తాను అంటూ అత్తగారి దగ్గరికి వెళ్ళింది అద్భుత. కోడలిని చూడగానే మధుమతమ్మ, నువ్వు బాధపడతావని నేనేం అంటలేదు, కానీ నీ స్నేహితురాలిని చూస్తుంటే మానసిక రోగిలా అనిపిస్తోంది. అలాంటి వాళ్ళు ఇలాంటి చోట ఉండటం అంత మంచిది కాదు, త్వరగా పంపించేయి అంది. ఆమెకు కోడలంటే ప్రాణం. కోడలి కోసం ఏమైనా చేస్తుంది. ఒకరోజు అద్భుత ఒంట్లో బాగా లేకుంటే గుడికెళ్ళి అర్చన చేయించి వచ్చింది. 3 వారాలు ఉపవాసాలు ఉంటానని మొక్కుకుని ఆ మొక్కు కూడా ఈ మధ్యనే తీర్చుకుంది. అదంతా అద్భుతకు తెలుసు. అందుకే అద్భుత అత్తగారి మనసు నొప్పించకుండా మాట్లాడాలనుకుంది. అలా అని ఉద్వేగను బయటికి పంపాలని అద్భుతకు లేదు. ఒక స్నేహితురాలుగా ఎంత సహాయం చేయాలో అంత చేయాలనుకుంది. అందుకే ఉద్వేగ గురించి మధుమతమ్మకి ఎలా చెప్తే నచ్చుతుందో అలా చెప్పింది. ఉద్వేగ చాలా మంచి అమ్మాయి అత్తయ్య, కాకపోతే కొంచెం మొండితనం అంతే అంది. మధుమతమ్మ అవునా అన్నదే గాని ఉద్వేగపై తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని మాత్రం బయట పెట్టలేదు. అలా బయటపెట్టి అద్భుత మనసును నొప్పించడం ఆమెకిష్టం లేదు. అత్తయ్య, మీకు బీపీ ట్యాబ్లెట్ ఇవ్వడం మర్చిపోయాను, ఉండండి తెస్తాను అంటూ బాధ్యతగా బీపీ టాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చింది. మధుమతమ్మ ట్యాబ్లెట్ వేసుకుని నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను అంది. అలాగే అత్తయ్య అంటూ నెమ్మదిగా బయటికి వెళ్ళి డోర్ పెట్టి ఉద్వేగ దగ్గరికి వెళ్ళింది. ఉద్వేగ అద్భుతం చూసి, ఏమిటే అంత మెల్లగా నడుస్తున్నావు, డోరు కూడా నెమ్మదిగా తీసుకుంటూ వచ్చావు, మీ అత్తయ్య అంటే అంత భయమా నీకు, నిన్నేమైనా అందా అంది. గట్టిగా అరవకు అంది అద్భుత. నేనెప్పుడు గట్టిగా అరిచానే, నేను కూడా మెల్లగానే మాట్లాడుతున్నాను. మీ అత్తయ్యకి ఏమైనా సౌండ్ పొల్యూషన్ ఉందా? అసలు ఎలా ఉంటున్నావే ఇంట్లో, గట్టిగా మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా అంది ఉద్వేగ. స్వేచ్ఛ కాదే, పెద్దవాళ్ల ముందు ఇలాగే ఉండాలి. పైగా ఆవిడ మా అత్తయ్య, మా మామయ్య గారు కూడా లోపలే ఉన్నారు అంది వీలైనంత వినయంగా. అత్తగారి ముందు మామగారి ముందు గట్టిగా మాట్లాడకూడదా? మాట్లాడకూడదు. ఎందుకు? ఎందుకంటే అదంతే, కోడలు కోడల్లాగే ఉండాలి. గొంతుంది కదా అని పెద్దగా అరవకూడదు, గట్టిగా మాట్లాడకూడదు. అలా చేస్తే పెద్దవాళ్ల ముందు మన మర్యాదే పోతుంది. మన మర్యాదను మనమే కాపాడుకోవాలి, వీలైనంత వినయంగా ఉండాలి.
ఏమిటో ఈ వినయమేమిటో, నువ్వేమిటో, ఆ భర్త ఏమిటో, ఆ అత్తమామలేమిటో, నాకైతే పిచ్చి లేస్తుంది అంది ఉద్వేగ. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అంది అద్భుత. ఇది హ్యాపీనా? ఏమేం చేయి ఉంది ఇందులో? భర్త చూస్తే అలా ఉన్నాడు, వీళ్ళేమో అత్తమామల పేరుతో నిన్ను బెదిరిస్తూ నీ చేత పనులు చేయించుకుంటున్నారు అంది. అసలు నీకేం తెలిసే ఉద్వేగ, నువ్వు వచ్చింది ఈరోజే కదా. వీళ్ళు నన్ను ఎంత బాగా చూసుకుంటారో తెలుసా? నేను వాళ్ళ కడుపున పుట్టకపోయినా అభినవ్తో సమానంగా చూస్తూ ఉంటారు. ఎక్కడ నా మనసును నొప్పించరు అసలు అంది అద్భుత. ఎందుకోనే ఏమో మరి నువ్వు అలా కవర్ చేసుకుంటూ మాట్లాడుతుంటే నేనేం చేయలేను అంది ఉద్వేగ. కవరేముందే, రా వంట చేసుకుంటూ మాట్లాడుకుందాం అంటూ ఉద్వేగ చేయి పట్టుకుని కిచెన్ వైపు నడిచింది. ఉద్వేగ చేయి విడిపించుకుంటూ, ఇప్పుడు వెళ్ళి మనం వంట చేయాలా? వంట వాళ్ళు లేరా? ఇంత పెద్ద ఇంటికి కోడలు నువ్వు వంట పని చేస్తావా? వినటానికే చీప్గా ఉంది కదే అంది. చీపే ఉందే, మనం తినేవి మనం చేసుకోవడం చీపా? అసలు వంటవాళ్ళు చేస్తే మా అత్తయ్య మామయ్య అసలు తినరు. అది చూసే నేను చేస్తున్నాను. పైగా వాళ్ళకి బీపీ ఉంది కదా, ఏది ఎంత వేయాలో చెప్పినా వంట వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళ ఆరోగ్యం దెబ్బతిందా అంది. సర్లే నువ్వు వెళ్ళి వంట చేయి, నేను కాసేపు పైకి వెళ్తాను, ఎండలో నిలబడి జుట్టు ఆరబెట్టుకుని వస్తాను అంది. ఎందుకే పైకి వెళ్ళటం, లోపలే హెయిర్ డ్రైయర్ ఉందిగా అంది. నాకు ఇప్పుడు ఎండలో నిలబడే జుట్టు ఆరబెట్టుకోవాలనుంది, వెళ్తానే అంది. సరేలే వెళ్ళు, పైన కూడా బాగుంటుంది, చుట్టూ రకరకాల పూల కుండీలుంటాయి. ఆ కుండీల మధ్యలో మా వారి పర్సనల్ రూమ్ ఉంటుంది. ఆయన ఎక్కువగా ఆ గదిలోనే ఉంటూ ఉంటారు. ఆఫీస్కు సంబంధించిన డెసిషన్స్ అన్నీ అక్కడే తీసుకుంటారు. నీకు ఇంకా చూపించలేదు కదూ, అక్కడి నుంచి కిందకు చూస్తే మా గార్డెన్ కనిపిస్తుంది. దాని సంరక్షణ బాధ్యత అంతా పని వాళ్ళు చూసుకుంటారు. మేం తినే కూరగాయలు కూడా అందులోనే పండిస్తారు, సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనే పండిస్తారు అంది. అవునా అంటూ చాలా ఉత్సాహంగా పైకెళ్ళింది ఉద్వేగ. పైకి వెళ్ళగానే ఆమెకు గార్డెన్ చూడాలనిపించింది. తన పొడవైన జుట్టును వేళ్లతో సవరించుకుంటూ కిందకు చూసి ఆశ్చర్యపోయింది. అక్కడ పచ్చని చెట్లు, పచ్చ పచ్చగా పందిళ్లకు అల్లుకుని ఉన్నటువంటి ద్రాక్ష తీగలు, రంగురంగుల గులాబీలు, మందారాలు, చామంతులు, బంతిపూలు చూస్తుంటే కళ్ళకెంత ఆహ్లాదంగా ఉందో, గాలిలో తేలిపోతున్నట్టే ఉంది. అదంతా చూసి ఏమి అదృష్టం అద్భుతది అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయింది. ఇదంతా చూస్తుంటే అద్భుత తండ్రి ఎంత ఆలోచించి ఈ సంబంధం చేశారో అనిపిస్తుంది. ఆయన కూడా అద్భుతకు చెప్పుండొచ్చు, నువ్వు అభినవ్ దగ్గర అడ్జస్ట్ అయితేనే ఇది నీకు దక్కుతుంది అని. కానీ అద్భుతలాగా అడ్జస్ట్ అయ్యే అమ్మాయిలు ఎంతమంది ఉంటారు అని మనసులో అనుకుంటూ అభినవ్ రూమ్ వైపు చూసింది. ఆ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఆ రూమ్ చుట్టూ ఒక రౌండ్ వేసి వెంటనే కిందకి దిగి గార్డెన్లోకి వెళ్ళింది. గార్డెన్లోకి వెళ్ళాక ఒక చోట నిలబడకుండా గార్డెన్ అంతా తిరగసాగింది. ఆమెకు అక్కడ చాలా హాయిగా అనిపిస్తోంది.
అప్పుడే ఏదో ఫైల్ కోసం అభినవ్ గది దగ్గరికి వెళ్ళిన సంజయ్ పనివాళ్లని కేక వేస్తూ కిందకు చూశాడు. కిందకి చూడగానే పూల ముక్కల మధ్యలో నిలబడి ఉన్న ఉద్వేగ కనిపించింది. అతను ఎప్పుడూ చూడనంత అందాన్ని చూసినట్టుగా కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోతూ చూశాడు ఆమె వైపు. నిజంగా నేను చూస్తున్నది అమ్మాయినా లేక మబ్బుల్లో తేలుతూ భూమి మీదకి దిగిన వనదేవతనా అని మనసులో అనుకుంటూ ఒక్కొక్క మెట్టు వేగంగా దిగి ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె ముఖంలో ముఖం పెట్టి, నువ్వు నిజంగా అమ్మాయివేనా లేక నా ఊహనా అని పైకి అన్నాడు. అతన్ని చూడగానే దెబ్బకు దడుచుకుంది ఉద్వేగ. ఇంట్లోకి పరిగెత్తింది. అద్భుతను వెతుక్కుంటూ అద్భుత దగ్గరికి వెళ్ళింది. ఎవరే అతను? చూస్తుంటే ఆంగ్లో ఇండియన్లా ఉన్నాడు. ఎర్ర జుట్టు, తేనె కళ్ళు. నా దగ్గరికి వచ్చి మొహంలో మొహం పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి, నువ్వు ఊహవు కావా, నిజంగా అమ్మాయివేనా అని అంటున్నాడు. అసలు ఏమిటో మీ ఇంట్లో అందరూ చాలా గమ్మత్తుగా ఉన్నారు. మీ వారేమో ఆఫ్రికన్లా ఉన్నాడు, ఇతనేమో అమెరికన్లా ఉన్నాడు. ఎవరే అతను? చూడగానే ఎంత భయపడిపోయానో తెలుసా అంది. ఓ అతను సంజయ్ ఉద్వేగ. భయం ఎందుకు, చాలా మంచివాడు. మా వారి బిజినెస్ పార్ట్నర్. ఏవో ఆఫీస్ ఫైల్స్ కోసం మా వారి గది దగ్గరికి వచ్చి ఉంటాడు. ఆ గది కీసు వాళ్ళిద్దరి దగ్గర ఉంటాయి. నిన్ను గార్డెన్లో చూసి పలకరించాలని వచ్చి ఉంటాడు. నిన్ను ఇంకా నేను పరిచయం చేయలేదుగా ఎవరికీ అంది అద్భుత. అద్భుత అలా అంటున్నప్పుడే సంజయ్ ఇంట్లోకి వచ్చాడు. సంజయ్ చూడగానే నవ్వి, సంజయ్ ఈమె నా ఫ్రెండ్ ఉద్వేగ అంటూ ఉద్వేగను సంజయ్కి పరిచయం చేసింది. సంజయ్ హాయ్ అంటూ ఆమె వైపు చేయి చాపాడు. ఉద్వేగ మౌనంగా చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోవటం చూసి, మీ ఫ్రెండ్ ఏమిటి అద్భుత అలా వెళ్ళిపోతుంది, మగవాళ్ళంటే పడరా అన్నాడు. అలాంటిది ఏం లేదు సంజయ్, అదేదో మూడ్ ఆఫ్లో ఉంది అంది అద్భుత. సరే నేను వెళ్తున్నాను, కొన్ని ఫైల్స్ అవసరమై వచ్చాను, అర్జెంటుగా వెళ్ళాలి, బాయ్ అంటూ అతను వెళ్ళిపోయాడు. అద్భుత వెంటనే ఉద్వేగం ఉన్న గదిలోకి వెళ్ళింది. ఏమిటి అలా వచ్చావు, సంజయ్ ఏమనుకుంటాడు, బాధపడ్డాడు తెలుసా? అసలు అతను ఎవరనుకుంటున్నావే? అభినవ్ business partner. Abhinav కన్నా అతనికి ఆ కంపెనీలో ఎక్కువ షేర్స్ ఉన్నాయి. నువ్వు అలా వచ్చేస్తే అతను ఫీల్ అవ్వడా అంది. అయితే కానీ అసలు నాకెందుకో అబ్బాయిలంటేనే నచ్చట్లేదు, వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండాలనుకుంటాను, ఉంటాను. ఉండు, కానీ అతను మా ఫ్యామిలీ ఫ్రెండ్, మా అత్తగారి ఫ్యాన్ అంది. ఫ్యానా? ఏసీ ఏం కాదు, ఆమె ఏమైనా సెలబ్రిటీనా ఏమిటి ఫ్యాన్స్ ఉండటానికి? ఏవో తల్లి, ఆవిడ మాత్రం నువ్వు చాలా నెత్తికెక్కించుకుంటున్నావు. అసలు నాకు నచ్చని క్యారెక్టర్ అంటే ఈ ఇంట్లో మీ అత్తగారే. నేను వెళ్ళే లోపల ఒక్కసారైనా ఆవిడతో గొడవ పెట్టుకుని ఈ ఉద్వేగం అంటే ఏమిటో చూపించి వెళ్తాను అంది నవ్వుతూ. అద్భుత మాత్రం కూడా నవ్వి, ఆ పని మాత్రం చేయకే తల్లి అంటూ ఆ గదిలోంచి వెళ్ళింది. ఇక ఉద్వేగ గదిలోంచి బయటికి రాలేదు. అద్భుత చనువుగా తలుపు తీసుకుని లోపలికెళ్ళి, ఏంటే లోపలే ఉన్నావు, బయటికి రావా అంది. నాకు రావాలనిపించట్లేదు అంది. ఎందుకు, ఏం జరిగింది అడిగింది అద్భుత. ఆ గౌరవ్ గాడు మెసేజ్లు పెట్టి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాడే. ఏమిటట వాడి బాధ?
నేను ఎక్కడున్నానో చెప్పమంటున్నాడే, నన్ను కలవడానికి వస్తా అట్ట. మరి కలుస్తావా? నా వాడి మొహం చూడాలంటే ఇష్టం లేదు. నేను ఎలా కలుస్తాను? ఒకప్పుడు వాడికి నా దగ్గర ఉన్న వాల్యూ ఇప్పుడు ఇలాగే ఉంటుందనుకుంటున్నావా? వాడు దాన్ని ఎప్పుడో పోగొట్టుకున్నాడు, ఇప్పుడు ఇంకా పోగొట్టుకున్నాడు. ఏమిటి అసలు ఏం జరిగింది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? గౌరవ్ అంటే నీకు చాలా ప్రేమ కదా, ఆ ప్రేమతోనేగా మీ వాళ్ళను వాళ్ళ ఇంటికి రెండుసార్లు పంపానన్నావు. నాగమ్మ నోటికొచ్చినట్టు మాట్లాడినా భరించానన్నావు. ఇప్పుడు అతనే వచ్చి కలుస్తానంటూ ఉంటే ప్రాబ్లం ఏంటి నీకు? వెళ్ళి కలువు, లేదంటే నేరుగా ఇక్కడికే రమ్మను అంది అద్భుత. చిచి, వాడికి ఇంటి గడప దొక్కే అర్హత కూడా లేదు. ఆ అవకాశం ఇవ్వటానికి నేను ఒకప్పటి ఉద్వేగం కాను అంది. అంటే ఏంటే నువ్వు అనేది? నాకేం అర్థం కావట్లా. నీకు బాగా అర్థం కావాలంటే నేను ఒకటి చెప్తాను, వింటావా? నువ్వు అది విన్నాక ఇన్ని రోజులు నేను వాడికి నా మీద ప్రేమ ఉందని ఎలా భ్రమపడ్డానో నువ్వు తెలుసుకుంటావు. అదెంత సిల్లినో నీకు ఇప్పుడు అర్థమవుతుంది అంది ఉద్వేగ. ఏమిటో త్వరగా చెప్పవే, ఇంకొద్దిసేపు అయితే మా అత్తగారు కాలింగ్ అంది అద్భుత. మరి మనం కూడా కాసేపు టీ తాగడానికో దేనికో పక్కకి వెళ్ళిపోదామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.